హాయ్ మామ, MRK Nellore ఛానల్కి స్వాగతం మామ. మనమైతే నెల్లూరు మార్కెట్కి వచ్చేసాం మామ. మళ్ళీ ఎందుకంటారా, ఇక్కడ ఇంకా మనకి కావాల్సినవన్నీ చాలా జంతువులు, డాగ్స్, పప్పీస్, అదేవిధంగా లోబర్డ్స్ అన్ని రకాలు అన్నీ ఉన్నాయంట. అందుకని ఇంకా మనం వ్యూవర్స్ కోసం మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీద్దామని చెప్పి వచ్చేసిన. ఇక్కడ చూడండి, కుందేలు కాడి నుంచి మనకు అన్ని బోర్డ్స్ చాలా అయితే ఉన్నాయి. అన్నీ కూడా మన వీడియోలో అయితే ఉందన్నమాట. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ దాకా చూసారంటే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట మావా. మీరు మాత్రం ఎక్కడ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మన MRK Nellore ఛానల్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన మామూలందరూ కూడా. ఇంకెందుకు మామ లేటు, వీడియోలో వెళ్ళిపోతాం. ఇక్కడ చూసుకుని ఒక పక్క పక్షులని, పక్కనే చూడండి డాగ్స్, ఇప్పుడు ఉండే పక్షులు కానీ మొత్తం కూడా చూపిస్తాను, మొత్తం చూసేయండి హ్యాపీగా అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం కోళ్ళు ఎక్కువ మామ. మనకి ఏ కోడి కావాలంటే ఆ కోళ్ళు దొరుకుతాయి అన్నమాట. జతల జతలుగా అమ్మేస్తారు. ఇక్కడ మనకి కోడి అనేది మీకు లేనిదనేది ఉండదు మామ, అన్ని రకాలు ఉంటాయి. ఏమే ఆడ ఎన్ని ఉన్నాయో మన నెల్లూరులో అన్ని రకాలైతే కోళ్ళు అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. దాని ఎన్ని కోళ్ళు అంటే అన్ని కోళ్ళు ఉంటాయి. మనం తీసుకోవడం ఇంటికి పోవడమే అనమాట. మనం రెండు వేలు మూడు వేలు అట్లా ఉంటుంది మామ. మొత్తం చూడండి జతలు జతలుగా అమ్ముతారు. ఈ కోళ్ళ పేర్లు అయితే నాకు తెలీదు.
Okay okay.
అన్నయ్య అమ్ముతా ఉన్నాడు అనమాట. మీరు ఖచ్చితంగా వచ్చి ఏంటంటే మన కోళ్ళు కావాలంటే ఇక్కడికి వచ్చేయండి. ప్రతి ఒక్క కోడి అయితే ఉంటుంది అనమాట. చూసారా, అక్కడ ఒక కోడి, ఇక్కడ మళ్ళీ ఇంకో జాతి కోడి అనమాట. ఈ కోళ్ళ గురించి మనకు తెలియదు మావా. ఇక్కడ అన్నోళ్ళు పెడతా ఉంటారు, బండ్ల మీద పెట్టేస్తుంటారు. మనకి ఈ కోళ్ళ గురించి తెలిసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా వచ్చి కోడి మొత్తం కూడా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. బేరం బేరం వాళ్ళు ఒక రేట్ చెప్తారు, ఒకరు చూడండి వీళ్ళు కొద్దిగా బేరాలు సెట్ కావట్లేదు అని చెప్పి వాళ్ళు గొడవలు వేసుకుంటా ఉన్నారు అనమాట పెద్ద ఆయనతో. అయినప్పటికి కూడా మాట్లాడి తగ్గించి ఇచ్చేస్తారనమాట. మనం నిదానంగా రీజనబుల్గా తీసుకోవాలన్నమాట. మా వాళ్ళు వ్యాపారం చేసేదానికి వచ్చారు కాబట్టి మనం రీజనబుల్గా తీసుకోవాలి. చూడు పెద్ద ఆయన పాప ఒక కోడి పెట్టుకొని నిలబడుకోవాలి తమ్ముడు అందరూ కూడా. ఏంటంటే వాళ్ళు జీవనోపాధి అదే మా వాళ్ళు అవి సాకి ఇన్ని రోజులు కష్టపడి సాకి దాన్ని ఒక వైనానికి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు అనమాట. మనం మనం కూడా రీజనబుల్గా తీసుకోవాలి. మా చూడండి ఎంత బరువు ఉందో, అన్న ఎన్ని రోజులు అని సాకుంటాడు దాన్ని. రీజనబుల్గా మనం రేటు మాట్లాడి కూడా తీసుకోవచ్చు అనమాట తీసుకోవచ్చు అనమాట. మీరు కూడా అర్థం చేసుకుని వాళ్ళని కూడా నిదానంగా రేటు మాట్లాడుకొని కూడా తీసుకోనండి, తీసుకోండి, ఇబ్బంది ఏమిలే.
ఇక్కడ చూడండి పెద్ద ఆయన పాపం రెండు కోళ్ళే ఉన్నాయంట ఆయన కాడ. ఎంతో ఒకటి ఇచ్చేసి తీసుకోబో అంటున్నాడు. మనకైతే బల్లిలే పెద్ద ఆయన పట్టుకో, మన వ్యూవర్స్ చూసేదానికి లే అని చెప్పి వెళ్ళిపోయినా. ఏం చేస్తాం, మళ్ళీ వస్తానే అని చెప్పి వచ్చా. ఏం చేస్తాం, మనకేం బల్లి అయిపోయాయి. ఇక్కడ చూడండి అక్క కుందేళ్ళు, చిన్న చిన్న కుందేళ్ళు అనమాట ఇవి. ఈ చిన్న చిన్న కుందేళ్ళు అక్క చేతిలోనే పట్టుకుందనమాట. జత ఎంతో చెప్పింది, మూడు వందలు నాలుగు వందలు చెప్పింది. అది మనకి జంతువులు పెంచే వాళ్ళకైతే అర్థం అవుతుంది అనమాట. దాని కథ ఏందో మందలేందో మనకు తెలియదు కాబట్టి మీకు కావాలంటే తీసుకోండి. ఇప్పుడు చూసారు కదా డాగ్స్ కాడి నుంచి మొత్తం కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ అవైలబుల్గా అయితే. ఇక్కడ ఏంటంటే మా మామూలుగా షాపులో పెట్టి కూడా అమ్ముతారు మామ. కానీ ఇక్కడ ఏంటంటే లోకల్ మామ, పక్కా లోకల్. మన నెల్లూరు సరుకు అంటే ఏంటంటే ఇక్కడే ఉండేది మామ. ఇదే సరుకు కానీ షాపుల్లో పెట్టి కూడా అమ్ముతారు మామ. ఒక్కొక్కడ షాపులు కూడా పెట్టున్నారు. ఆల్రెడీ మనం ఒక వీడియో కూడా చేస్తున్నాం అనమాట. వాళ్ళు ఇక్కడికన్నా కూడా చాలా ఎక్కువ కాస్ట్ అనేది చెప్పడం జరుగుతుంది మామ. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఏంటంటే మనకి చాలా తక్కువ. ఇప్పుడు ఈ పిల్లి ఉంది కదా మామ, ఈ పిల్లి అదే షాపులో తీసుకున్నారంటే మీరు ఐదు వేలు ఆరు వేలు చెప్తారు. ఇక్కడ మూడు వేలు రెండున్నర వెయ్యికి ఇచ్చేస్తారు మామ. ఎందుకంటే వాళ్ళు బతుకు తెరువు అనమాట. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు అమ్ముకోవడానికే వస్తారు జంతువుల్ని. చాలా తక్కువ అయితే ఉంటుంది మామ. యా తీయమని చెప్పాను మన వాడిని, ఒకసారి తీసాడు చూడండి ఎంత బాగుంది. ఒకసారి తీసినా చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇదే పిల్లి షాప్లో కొనాలంటే మాత్రం ఐదు ఆరు వేలు అవుతుంది మామ. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి వెళ్ళి కనుక్కున్నాను, చాలా రేట్ అయితే ఉంటుందన్నమాట. ఇలాంటివి కావాలంటే మనకి చీప్లో చీప్లో కావాలంటే నెల్లూరు మార్కెట్కి రావాల్సిందే మామ. ఎక్కడ తెలుసు కదా విఆర్సీ కాడ మన కృష్ణ చైతన్య కాలేజ్ కాడ నుంచి పెద్ద మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు మామ నెల్లూరులో. మామ ఇందాక చూసిన దాంట్లోనే ఇది వైట్ అనమాట. మనోడి కాడ ఒక ఐదారు ఉన్నాయి, గూట్లో వేసి పెట్టున్నాడు. బాగున్నాయి మామ, బాగా ముద్దుగా ఉంటాయి మామ. ఇవన్నీ కూడా కొద్దిగా చీపే మామ. ఇక్కడ మన నెల్లూరులో తక్కువ రేటుకి ఇచ్చేస్తారనమాట. మనకి ఇబ్బంది అయితే ఏమి లేదు ఇక్కడ నెల్లూరు మార్కెట్లో వచ్చి. ఇదిగో పావురాయలు మామ, పావురాయలు సాగు చాలామంది అయితే పావురాయలు సాగుతూ ఉంటారు మామ. వాళ్ళకైతే బాగా యూజ్ అవుద్ది ఇది. లవ్ బర్డ్స్ కానీ ఆల్రెడీ మన వీడియోలో చూపించున్నాం మామ ఎన్నో. ఎందుకంటే ఇప్పుడు నాకు మా ఫ్రెండ్ ఉన్నాడు అక్కడ, మా ఫ్రెండ్ ఉండి ఇంకా మంచి మంచి వచ్చి ఉన్నాయి అనేసరికి మనం మళ్ళీ వచ్చామన్నమాట. ఇక్కడ చూసాండి ఒకసారి డాగ్స్, ఇదేమో ల్యాబ్ అంట. మనోడు చూసి బాగా ఇష్టపడ్డాడు మన బుడ్డోడు. అన్న ఫోటో తీసుకుంటానంటే తీసుకోమని చెప్పుకున్నాము మామ. ఇది వచ్చి ల్యాబ్ అంట. ఇదేంటంటే మనకి ల్యాబ్ అయితే ల్యాబ్ లాగా అయితే అనిపించలేదు. ల్యాబ్ అంటే అది వేరే క్రాసింగ్ బాది. ల్యాబ్ అంటేనే దాని మొహం అనేది మనకు అర్థమైపోద్ది అనమాట. ఈ ల్యాబ్లు అంటే నాకు కూడా నమ్మబుద్ధి కాలేదు, ఏదో మామూలుగా సాదా కుక్క ఉన్నట్టుంది. ఇక్కడ డాగ్స్ అయితే తీసుకోపోలేదు మామ, ఎందుకంటే అంత క్వాలిటీ అయితే లేదు నాకు తెలిసినంత వరకు. మనకి డాగ్స్ గురించి పెద్దగా తెలియదు. ఇప్పుడు చూసారా అక్కడ వేరే అన్న పెట్టుకున్నాడు, అది కూడా అదే విధంగా ఉంది. ఇక్కడ చూడండి ఇది కూడా అదే విధంగా ఉంది, ఇది కూడా ల్యాబే అంట. కానీ ల్యాబ్ అంటే అది వేరే రకాల, మామూలుగా ఎట్లుంటుంది అంటే ల్యాబ్ అట్టుంటుంది అనమాట. ఇదేందో అంతగా నాకేం అనిపి
సరే సర్లే.
ఏం చేస్తాంలేని అట్టే ముందుకెళ్ళా.
ఎన్నెన్నో అనుకుంటాం.
ఇక్కడ మనోళ్ళు ఉన్నారు. మనోళ్ళు కోళ్ళు అన్నీ తీసుకొచ్చున్నారు అనమాట. మనోళ్ళే నెల్లూరు వాళ్ళు మావ, మనోళ్ళు కోళ్ళు తీసుకొచ్చున్నారంట, చూడమన్నారు. ఇదే అంట వాళ్ళు కోళ్ళు అయితే. మనోళ్ళు కూడా ఉంటారు మార్కెట్లో, ఇబ్బంది లేదు. మీరు ఎవరైనా కావాలంటే కింద మెసేజ్ చేయండి మావ, చెప్తాను నేను. మనోళ్ళు కూడా ఉన్నారు, కావాలంటే తక్కువ రేటు కూడా ఇప్పిద్దామని, ఇబ్బంది ఏమీ లేదు మావ. ఆడ చూడండి, ఆడ తీసుకోవడం, ఆడొచ్చి ఏ కోడి ఎంత మాత్రం అనేది ఇక్కడ చూసుకుంటారనమాట. బాగా యాక్టివ్గా ఉందా లేదని చెక్ చేసుకొని అయితే అక్కడి నుంచి ఇక్కడ కొనుక్కొని అక్కడ యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకుంటారు మావ. ఒకరొకరు కోళ్ళు తీసుకుంటారు. కొంతమంది సంక్రాంతి వస్తుల్లా, కొంతమంది కోళ్ళు ఈ కోళ్ళు పందాలు అవి వేస్తుంటారు కదా, దాన్ని కూడా ఉపయోగిస్తారు కొందరు. ఇవి వచ్చి అంతా నాటుకోళ్ళేమో. ఇదిగో అన్న ఎత్తుకోపోతున్నాడు, పడిపోద్దురా చూడు, చూపిస్తున్నాడు కోడి ఎట్టుందో చూసా ఎట్టున్నాడు అన్న కూడా ఎట్టున్నాడు చూడు, కోడి ఉన్నట్టున్నాడు కతక్కంట దుమ్ము ఆయన. చూడు అన్నకి ఇప్పుడే బేదం కుదిరి కుదిరిందనమాట. అన్న అమ్మేసాడు ఒకటి. మంచి ఇంకా అందరూ కోళ్ళు చూడండి ఎట్ట పట్టుకున్నారు అందరూ. మావా మీరు కానీ కావాల్సి ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా అయితే మన నెల్లూరులో ఉన్న మన నెల్లూరు మార్కెట్కి అయితే వచ్చేసేయండి. మీకు ఏం కావాలని అయితే ఇక్కడ దొరుకుతుందనమాట. కోళ్ళు కానీ మొత్తం జరుగుతుంది. మా అన్న చూడు ఏదో చేస్తున్నాడు, ఏ వద్దనేది. ఇక్కడ చూసే కోడి పిల్లలు చూడండి మావ, ఆల్రెడీ నీకు చెప్పున్నాను. ఈ కోడి పిల్లలు రంగులు రంగులుగా బాగుంటుంది. మా ఊరికి చనిపోద్ది. మనం చిన్న పిల్లలు ఉన్నప్పుడు పదికి మూడు ఇచ్చేవాళ్ళు అనమాట, మూడు నాలుగు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పది ఒకటే అంట, పదికి ఒకటే అంట, అది పదికి ఒకటంట మావా. ఇదైతే పెద్దగా సాక్కోబడలేదు, ఏంటంటే ఊరికే చచ్చిపోద్ది మావా, అవసరం లేదు ఇది. అయినా జాగ్రత్తగా సాకే వాళ్ళు ఉంటే తీసుకోండి, బాగుంటాయి. కలర్ కలర్గా వాళ్ళు ఎట్లా వేస్తారో కలర్ మనకు తెలియదు కానీ కలర్ఫుల్గా బాగుంటుంది మావ ఇవి అయితే. ఇవి వచ్చి ఇంకోటి బొంతకోళ్ళు అంట, ఇది ఇంకా బాగుంది, కాఫీ కలర్లో టైప్లో ఉంది. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇది కూడా చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. అబ్బా చూసారా ఎట్టుందా, అట్టుండదు కథ మందల దాంతో. కథ మందల మొత్తం అట్టే ఉంటుంది మావా. మావా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకా ముందుకు పోవాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మావ. మీకోసం వీడియోలు తీసేది. మామూలుగా అయితే మనం వీడియోలు తీయడం కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. కేవలం మీకోసం వీడియోలు తీయాలని చెప్పి మనం కూడా ముందుకు పోవాలని చెప్పి మనం వీడియోలు అయితే తీస్తున్నాం అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారు, చూసినందుకు చాలా thanks మావా. ఓకే మావా, మనం వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదే మావ మందల ఈరోజు మందల వీడియో ఎట్టుందని కూడా కామెంట్ పెట్టండి. బాగుంటే బాగుందని పెట్టండి, బాగాలేకపోతే బాగాలేదని కూడా పెడితే కానీ మనకు మందలైతే అర్థం కాదన్నమాట.